Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు అయితే ఒక మంచి వీడియో అనమాట. ఏంటంటే జుట్టు గురించి. చాలా మందికి జుట్టు ఏంటంటే ఆయిల్ సరిగా పెట్టుకోకపోవడం వలన, బయట జర్నీస్ వలన జుట్టు అనేది పీచులాగా, గడ్డిలాగా, సిల్కీగా లేకుండా, షైనింగ్గా లేకుండా ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఒక మంచి కండిషనర్ అండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అవి ఏంటంటే అవిసె గింజలు. ఈ అవిసె గింజల వలన చాలా మేలండి. ఇది మనం రోజు నైట్ నానబెట్టుకొని తింటే మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా ఇదే అవిసె గింజల్ని తలకి అప్లై చేసుకుంటే మంచి గ్రో అనేది, అంటే జుట్టుకి గ్రో వస్తుంది. నెక్స్ట్ మంచిగా ఎయిర్ అనేది పెరగడం కానీ, నెక్స్ట్ ఇలాగా సిల్కీగా షైనింగ్గా ఎలా పనిచేస్తుంది. నెక్స్ట్ ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ కూడా మంచి గ్లోగా ఉండడము. మెడ చుట్టూ చాలా మందికి బ్లాక్గా అయిపోతుంది కదండి. అది ఏంటంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వలన అవ్వచ్చు, లేదంటే మనం లావ్ అయ్యే ముందు కొంచెం సింటమ్స్ కూడా అవి లావ్ అయ్యే ముందు కూడా చాలా మందికి మెడ బ్లాక్గా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ మెడకు కూడా ఇది అప్లై చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈరోజు నేను జుట్టుకి ఎలా పెట్టుకోవాలి, నెక్స్ట్ ఫేస్ గ్లో రావడానికి ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రిపేర్ చేస్తాను. అది మన ఇంట్లో ఉన్న
వీటినే అవిసె గింజలు అంటారు, flaxseeds. మార్కెట్లో ఎక్కడ అడిగినా కూడా ఇస్తారండి. ఇవి చిన్నపిల్లలకు కూడా లడ్డూలా చేసి కూడా ఇస్తారు. ఎందుకంటే ఇవి రాత్రి నానబెట్టి ఉదయం ఒక స్పూన్ తింటే మంచిది కదా. కానీ చాలా అగటుగా అనిపిస్తాయి. అందుకనే లడ్డూల్లా కూడా చేసి పెట్టొచ్చు పిల్లలకి, చాలా మంచిది. ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి నెక్స్ట్ గుడ్ కొలెస్ట్రాల్ అనేవి మనకి అందిస్తాయి అన్నమాట. నెక్స్ట్ గుండెకి చాలా మంచిదండి ఇది. దీనివలన గుండెకే కాకుండా ఇప్పుడు మనము హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలి వీటిని యూజ్ చేసి అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ మెంతులు. మనం నిత్యం ఇంట్లో మెంతులు వాడుతూనే ఉంటాం కదండి. జుట్టుకు కూడా చాలామంది స్పెషల్గా మెంతులు నానబెట్టేసి ఓన్లీ మెంతులు ముద్దని తలకు పట్టించుకుంటారు, చుండ్రు ఉన్న వాళ్ళు కానీ లేదంటే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కానీ. కానీ ఇప్పుడు అలా కాకుండా ఇంకా మనం హెయిర్ కండిషనర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ మెంతులు యూజ్ చేసేసి. అవిసె గింజలు, మెంతులు, నెక్స్ట్ వరిపిండి. వరిపిండి కూడా మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ వరిపిండిని కూడా ఇది మనం ఇప్పుడు ఫేస్ ప్యాక్కి నేను యూజ్ చేస్తున్నాను వరిపిండిని. దీంట్లో ఎప్పుడు అందరికీ ఉంటుంది కదండి, సో ముగ్గు కానీ యూజ్ చేస్తాం. అయితే ఈ అవిసె గింజల్ని మెంతుల్ని రెండింటిని కూడా నేను నైట్ నానబెట్టేశాను. ముందు రోజు ఓ ట్వెల్వ్ అవర్స్ నానబెడితే బాగుంటాయి. అవిసె గింజలు నానిన తర్వాత కాస్త జిగటగా అదోలా ఉంటాయండి, టచ్ చేస్తే జిగటగా అనిపిస్తాయి. వాటినే మనం మరిగించుకోవాలి. కొంచెం పెరుగు కూడా మనకి ఫేస్ ప్యాక్ కోసం పెరుగుని యూజ్ చేస్తాను కాబట్టి పెరుగును కూడా మనం కొంచెం రెడీ చేసుకోవాలి. సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఈరోజు ఇవే. వీటిని ఇప్పుడు ముందు అవిసె గింజలను బాగా మరగబెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. మరిగించుకుంటే ఈ అవిసె గింజల నుంచి ఒక లిక్విడ్ లాంటిది ప్రిపేర్ అవుతుంది. అది కాస్త జిగటగా అనిపిస్తుంది అనమాట. నేను అందరూ చాలామంది ఏంటంటే క్లాత్లో ఇంకా ఇప్పుడే అట్ the same టైమే అవిసె గింజలు వేసే టైంలోనే మెంతులు వేసేస్తారు, వరిపిండి వేసేస్తారు, ఇలా చేస్తారు. కానీ ఈరోజు నేను ఈ అవిసె గింజల లిక్విడ్ని యూస్ చేసి, అవిసె గింజల్ని యూస్ చేసి face pack and hair conditioner రెండింటిని యూస్ చేస్తాను. కాబట్టి నేను ఇలా స్ట్రైనర్ని అంటే ముందు అవిసె గింజల లిక్విడ్ని సపరేట్ చేసేస్తున్నాను. అందుకు ఒక బౌల్ తీసుకొని వడకట్టేసుకుంటే చూసారు చాలా జిగుటుగా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఈ లిక్విడ్ని తీసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు అవిసె గింజలు వేస్ట్గా ఉన్నాయి కదా, అందరూ అయితే అది పడేస్తారు. కానీ ఈ అవిసె గింజలను పడేయకుండా ఇప్పుడు ఒక టీ అంటే మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే బౌల్లో కొంచెం బియ్యం నీళ్ళు, బియ్యం కడిగి పెడతాం కదా, బియ్యం బియ్యం నీటిలో ఫస్ట్ టైం కడిగిన వాటిలో మంచి పోషకాలు ఉంటాయండి. అయితే ఈ బియ్యం కడిగిన నీటిలోనే ఈరోజు నేను మెంతులు కూడా వేసేసి మరిగించుకుంటాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళే కాకుండా గెంజి, మనం బియ్యం వార్చేస్తాం కదా అన్నం ఉడికిన తర్వాత, ఆ గెంజిని కూడా ఇదే ప్లేస్లో మనం యూజ్ చేసి మరిగించుకోవచ్చు. కానీ బియ్యం కడిగిన నీటిని నేను యూజ్ చేస్తున్నాను. చాలామంది ఏంటంటే వరిపిండిని కూడా యూజ్ చేస్తారు. ఈ బియ్యం కడిగిన నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత అప్పుడు కొంచెం మెంతులు కూడా వేసేయాలి. నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతులను కూడా వేసేసి ఈ రెండింటిని కలిపి మళ్ళీ అంటే ఈ మెంతుల్లో ఉండే రసం అంతా కూడా మళ్ళీ బియ్యం నీటిలో క ఇది అయ్యి అంటే రెండు కలిపి మిక్స్ అయ్యి మనకి ఆ మెంతులు ఉండే మెంతులకు ఉండే రసం అనేది మనకి రావాలన్నమాట. సో అలా వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఈ flaxseeds లిక్విడ్ ఉంది కదా, అవిసె గింజ లిక్విడ్, ఇందులో వడకట్టేసుకుందాము. ఇప్పుడు మనకైతే ఇది హెయిర్ కండిషనర్గా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. హెయిర్కి అప్లై చేసే ముందు తడి జుట్టు అయ్యి ఉండాలండి. అంటే తలస్నానం చేసిన వెంటనే హెయిర్ కండిషనర్గా అప్లై చేసుకోవాలి. ఒక పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ అవిసె గింజల్ని మరిగించుకున్న వేస్ట్గా పడేస్తాను అన్నాను కదా, ఆ అవిసె గింజల్ని తీసుకొని వాటిలో కొంచెము వరిపిండి, ఒక స్పూన్ వరిపిండి వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోవాలి. అయితే ఆ మిక్సీ చేసుకున్నప్పుడు అంత బరకగానే ఉంటుంది. అవిసె గింజలు మిక్సీ జార్కి ఆ బ్లా బ్లేడ్స్కి అనేది దొరకదు, కానీ అయినా కూడా ప్రాబ్లం లేదు. అందులోనే కొంచెం పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటాము. మనం ఈరోజు ఎంత ఫేస్ ప్యాక్ వేసుకుంటాము, వేసుకొని ఇంకా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉంటుందండి, చాలా బాగుంది. నేను ఆల్రెడీ అది యూస్ చేశాను. సాఫ్ట్గా అనిపిస్తుంది. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్న పింపుల్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ ముడతలకి ఎక్కువ చాలా బాగా పనిచేస్తుంది.
అది అవిసె గింజలది పెట్టుకున్న తర్వాత కాస్త మాట్లాడడానికి కూడా కష్టం అవుతుంది అనమాట పెట్టుకునే అది డ్రై అయిపోయిన తర్వాత. సో హాఫ్ అన్ అవర్ ఉంచాలి. తలకి కండిషనర్ అప్లై చేస్తున్నాను ఇప్పుడు. తడి జుట్టు ఆల్రెడీ నేను తలస్నానం చేసి దీపారాధన కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత వీడియో అనేది షేర్ చేశాను, వీడియో షూట్ చేశాను. ఎందుకంటే ఇంకా ఈరోజు నేను అది అప్లై చేయాలి అనుకున్నాను. సో అప్లై చేసుకున్నప్పుడే మీకు కూడా యూజ్ అవుతుందని ఇది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఫేస్ ప్యాక్ అన్నమాట. తలకు బాగా పట్టించేసాను, సిగ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫేస్ ప్యాక్ కూడా వేసుకొని మొత్తం మెడ దగ్గర కూడా బాగా అప్లై చేసుకోవాలి. ఈ మనం ఫేస్ ప్యాక్ ఏది వేసుకున్నా కూడా మెడకు కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలండి. సో అంతా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత వెంటనే చాలా చిక్కులుగా తడిగా ఉండేటప్పుడు అంత ఇదిగా కనిపించదు, కానీ పూర్తిగా డ్రై అయిన తర్వాత చిక్కులంతా కూడా చిక్కులు కూడా కాస్త తక్కువగానే ఉంటాయండి. ఇంత లాంగ్ హెయిర్ మీద కూడా చిక్కులు అనేవి లేవు. చాలా సాఫ్ట్గా, సిల్కీగా, అదో షైనింగ్గా అనిపిస్తుంది. ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ట్రై చేసి మంచిగా ఉన్న తర్వాతే నేను ఇది మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈరోజు నేను అది పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హెయిర్ కండిషనర్గా ఎలా ప్రిపేర్ చేశాను, దాన్ని ఎలా యూజ్ చేశాను, ఎలా అప్లై చేశాను అనేది. నెక్స్ట్ ఫేస్ ప్యాక్గా కూడా ఈ అవిసె గింజలను యూజ్ చేసి ఎలా పెట్టాను ఏంటి అనేది క్లియర్గా చూసారు కదా, అర్థమైందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.